Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ లీలావతి పార్ట్ థర్టీ టూ. ఇక కథలోకి వెళ్ళిపోదాం. లిల్లీ లిల్లీ లే, మమ్మీ ఆల్మోస్ట్ కొడుతున్నట్టు తడుతోంది నన్ను. ఏంటి మమ్మీ అడిగాను ఇంకో పక్కకు తిరిగి పడుకొని. ఇవాళ రౌద్ర వాళ్ళ అమ్మగారు వస్తారు, లేచి రెడీ అవ్వు. ఇవాళ రారు మమ్మీ అన్నాను దుప్పటి ముసుగు లాక్కుంటూ. ఆ ముసుగులాగి వీపు మీద ఒక్కటి వేసింది మమ్మీ. చుర్రుమంది నా వీపు. ఏంటి మమ్మీ నువ్వు? ఏడు మొహం పెట్టుకుని లేచి కూర్చున్నాను. ఎందుకు రారు చెప్పవే అని అడిగింది. చందుకి చెప్పారట రాత్రి, నీకు చెప్పలేదా అన్నాను నేను. లేదే అంది మమ్మీ. వాళ్ళు ఇవాళ రారు, ఇక పడుకుంటాను అని మళ్ళీ దుప్పటి వేసుకున్న లోపు అది లాగి పడేసి కోపంగా చూసింది మా మమ్మీ. ఏంటి మమ్మీ అని అడిగాను. అసలే నా నిద్ర డిస్టర్బ్ అయిందని బాధలో ఉన్నాను నేను. ఎందుకు రారో చెప్పు, తర్వాత తీరిగ్గా ఎంతసేపైనా నిద్రపో అంది మా మమ్మీ. ఇవాళ పంతులు అని నేను అంటుంటేనే ఉరిమి చూసింది. అదే అదే మమ్మీ, పంతులు గారు రేపు వెళ్ళమన్నారట అని అన్నాను నేను మమ్మీ చూపులకు జడుచుకుని. ఓహో అలాగా, నేను ఇంకేదో అనుకుని భయపడిపోయాను అని అంది కాస్త రిలాక్స్ అవుతూ. ఇవాళ కాకపోతే రేపు వస్తారు, దానికెందుకంత భయం? మళ్ళీ ముసుగు పెట్టాను నేను. నీకు చెప్పిన అర్థం కాదులే, ఇంకా ఆ బెడ్ మీద దొర్లకుండా లేచి రెడీ అయ్యిరా, అన్నయ్యతో బయటికి వెళ్ళాలంట కదా అని అంది మమ్మీ. నేనా? ఎప్పుడు ఎప్పుడా అనే ఉంటానులే, వాడే వచ్చి నిద్ర లేపుతాడులే అనుకుని సరే మమ్మీ నువ్వు వెళ్ళు అన్నాను. వెంటనే నిద్రలోకి జారుకున్నాను నేను. నా ఫోను పదే పదే మోగుతోంది. దాని పీక నొక్కి పాతాళంలోకి తొక్కేయాలన్నంత కోపం వచ్చింది. విసుగొచ్చి విసుగొచ్చి అదే ఆగుతుందని నిద్రపోతున్నాను. దానికి ఎంతకీ విసుగు రాకుండా మోగుతూనే ఉంది. దుప్పట్లోకి లాగేసి చెవి దగ్గర పెట్టుకున్నావు ఫోన్ని. హలో, ఎవరయ్యా నువ్వు? పొద్దు పొద్దున్నే ఫోన్ చేసి విసిగిస్తున్నా అడిగాను చిరుకోపం చూపిస్తూ. ఎవర్నా? నీ మొగుణ్ణి అని అటునుంచి సీరియస్ వాయిస్ వచ్చింది. అది ఎవరో అర్థమై టక్కున లేచి కూర్చున్నాను నేను. ఒక్కసారిగా ఫోన్ డిస్ప్లే వైపు చూశాను. My dear rowdy అని కనిపించిన పేరు చూసి హలో సార్ అన్నాను. అతి వినయం అంటే అది ఆపు, నేను ఇంటి బయట ఉన్నాను, త్వరగా రా అని అన్నాడు రౌద్ర. అరగంటలోనా? నేను ఇంకా లేవలేదు అని వాపోయాను. నీ ఇష్టం, ఏం చేస్తావో నాకు తెలీదు. అరగంట అంటే అరగంట, లేకపోతే ఈరోజంతా నీకు కనిపించను అని బెదిరించాడు రాక్షసుడు. కాల్ కట్ చేశాడు. సైకో శాడిస్టు. తిట్ల ప్రవాహం వచ్చేసింది నాకు. బాబోయ్, నేనేంటి ఇలా చేస్తున్నాను? అపచారం అపచారం, అసలే నాకు కాబోయే పతి అని లెంపలు వేసుకున్నాను. అరగంటలో రెడీ అయ్యి హాల్లోకి వచ్చేశాను. బ్యాగు అక్కడే పడేసి బయటికెళ్ళి చూశాను. రౌద్ర కారు లేదక్కడ.
తనకి కాల్ చేశాను. నేను వచ్చాను బయటికి, నువ్వెక్కడా అని అడిగాను. ఇంట్లో ఉన్నాను అన్నాడు. అదేంటి ఇంటి బయట ఉన్నాను అన్నావు అడిగాను అయోమయంగా. లేదు, ఇంట్లో టిఫిన్ చేస్తున్నా అన్నాడు తాపీగా. వాట్ అరిచాను. హా, నాకు చిర్రెత్తుకొచ్చింది. కావాలనే అలా చెప్పాడని నాకు అర్థమైంది. తను పిలుస్తున్నా పట్టించుకోకుండా కోపంతో కాల్ కట్ చేశాను. కోపంగా ఇంట్లోకి వచ్చి సోఫాలో కూర్చున్నాను. ఏమైంది లిల్లీ అని మా చందు వచ్చి నా పక్కన సెటిల్ అయ్యాడు. జరిగింది మొత్తం చెప్పాను. పడి పడి నవ్వాడు చందు. నేను కోపంతో చందు వీపు మీద కొట్టాను. ఇదేమన్నా బావుందా? కోపం నా మీద చూపిస్తున్నావెందుకు అన్నాడు దెబ్బలకు తట్టుకోలేక చందు. నవ్వుతావు ఎందుకు నవ్వవు, నాకు కోపం వస్తుంది అని మళ్ళీ చందుని కొట్టబోయేసరికి పారిపోయాడు వాడు. టిఫిన్ తినేసి ఇద్దరం బయలుదేరాం. బయట కారులో రెడీగా ఉన్నాడు రౌద్ర. కోపంగా ఓ చూపు చూసి వెళ్ళి పక్కన కూర్చున్నాను. బాయ్ చందు వెళ్ళిపోయాడు. రౌద్ర నా వైపు చూసి నవ్వాడు. కోపంగా ముఖం పెట్టుకున్నాను. విండో గ్లాస్ క్లోజ్ చేశాడు తన వైపు చూడట్లేదని. కారు ముందుకు కదిలింది. నిజానికి తను ఎక్కడికి తీసుకెళ్తున్నాడో నాకు తెలియలేదు. ఒకచోట కారు ఆపి, నువ్వు చేస్తున్నది నాకు నచ్చలేదు అన్నాడు. ఉలిక్కిపడి చూశాను తనని. నవ్వాడు. నేను ముఖం చాలా చిరాగ్గా పెట్టుకున్నాను. నిజంగా నిజం, నువ్వు చేస్తున్నది నాకు నచ్చలేదు. నా చేతిని తన చేతుల్లోకి తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు రౌద్ర. అయినా నేను కరగలేదు. అవసరమా నీకు? అవసరమా అంట. ఇప్పుడు అనుభవించు నా ఇన్నర్ టాకీసు. అయినా మనం పట్టించుకుంటే కదా. హైనస్ what happen అని అన్నాడు. నీ మీద కోపంగా ఉన్నాను అని ముఖం పక్కకు తిప్పుకున్నాను తనకే చెప్తూ. ఇప్పుడు కానీ నేను ఒక పని మొదలు పెట్టాను అంటే కారులో కష్టం అవుతుంది, ఆ తర్వాత నీ ఇష్టం అని అన్నాడు రౌద్ర. తను ఏం చెబుతున్నాడో అర్థమైంది. మహానుభావ, నీకు నమస్కారం. నీ నుండి సారీలు పూరీలు ఎక్స్పెక్ట్ చేయడం నాది తప్పు. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము అని అన్నాను నేను కోపంగా. మీ అన్నయ్యని ఒక ఇంటివాణ్ణి చేయమని అడిగావు కదా, అక్కడికే అన్నాడు రౌద్ర. నిజంగానా? Thank you so much. ఒక్క గెంతు గెంతి రౌద్ర బుగ్గ మీద ముద్దు పెట్టుకుని నా సీట్లో కూర్చున్నాను. తను నవ్వాడు. సరదాగా మాట్లాడుతూ ఉన్నాను. ఊకొడుతున్నాడు మా రౌడీ. మాట్లాడకుండా ఉండలేం కదా మనం, కనీసం వింటున్నాడులే అని వదిలేశా. లేకపోతేనా? నీకు అంత సీన్ లేదులే. నా ఇన్నర్ అలా వచ్చి ఇలా జంప్ అయింది. స్టాప్ స్టాప్ రౌద్ర చేయి పట్టుకుని ఊపేశాను. ఏమైంది? కారాపాడు. అటు చూడు అని చూపించాను బయటకి. అక్కడ ఉన్న శోభని చూసి నవ్వాడు రౌద్ర.
పక్కనే ఎవరా అమ్మాయి కూడా ఉంది. ప్లీజ్ ప్లీజ్ మాట్లాడి వస్తాను అన్నాను నేను రౌద్రని బ్రతిమాలతో. సరే అన్నాడు తను. నేను కారు దిగి వెళ్ళి శోభన్ ముందు తేలాను. సడన్గా ఊడిపడ్డ నన్ను చూసి షాక్ అయ్యాడు పాపం బక్కబాబు. హాయ్ శోభన్ నవ్వుతూ పలకరించాను నేను. హాయ్ లీలావతి అన్నాడు అతను. ఓయ్ కొడితే సోడా బుడ్డి పగిలిపోద్ది, లిల్లీ నా పేరు, లిల్లీ అని చెప్పాను కదా సీరియస్గా చెప్పాను. ఏమనుకున్నాడో ఏమో, నువ్వు ఆ రోజు పిలిస్తే ఏమీ అనలేదు, లిల్లీ అని కూడా చెప్పలేదు అని అన్నాడు శోభన్. అప్పుడు చెప్పలేని పరిస్థితులే నాది, ఇప్పటి నుంచి లిల్లీ అని పిలువు సరేనా అని వేలు చూపిస్తూ చెప్పాను. అలాగేనని బుద్ధిమంతుల్లా తలూపాడు. శోభన్ పక్కన ఉన్న అమ్మాయి అయోమయంగా చూస్తుంది నన్ను. ఎవరి అమ్మాయి అని అడిగాను నేను. నా ఫియాన్సీ అని మెలికలు తిరిగిపోయాడు మన బక్కబాబు. పర్లేదులే, పక్కన అమ్మాయి కాస్త లావుగానే ఉంది, అందంగా ఉంది, మీ పేరు చాలా బాగుంది అన్నాను నేను మనస్ఫూర్తిగా. Thank you Leelavathi, sorry sorry Lilly అన్నాడు సిగ్గుపడిపోతూ శోభన్. ఓరి నాయనో మొదలు పెట్టేశాడు వీడు అనుకుని, నీకు రౌద్రని పరిచయం చేయలేదు కదా, మాట్లాడతావా తనతో అని అడిగాను శోభన్ని. పెద్ద ఆఫీస్ ఉందట కదా, నాకు భయం అని అన్నాడు శోభన్. హే రా అని శోభన్ చేతిని పట్టుకుని లాక్కుపోయాను. అయస్కాంతంలా వెనకే వచ్చింది ఆ అమ్మాయి కూడా. అవును, నీ ఫియాన్షీ పేరేంటి అని అడిగాను నడుస్తూ. జయ అన్నాడు శోభన్. పూర్తి పేరు చెప్పు గద్దించాను. జయలక్ష్మి అన్నాడు. నవ్వు వచ్చింది నాకు. నాలాగే ఈ అమ్మాయి కూడా అన్నమాట. ఈ పేరెంట్స్ ఉన్నారే అస్సలు అప్డేట్ అవరు. పేరు పెట్టారు కాబట్టి పెట్టేస్తారు మాకు. పాపం జయ లోపల జాలి చూపించాను నేను. కారు దగ్గరికి వెళ్ళి రౌద్ర తనే అని చూపించాను. హాయ్ శోభన్ అన్నాడు రౌద్ర. అలా మాట్లాడాడు. శోభన్ కూడా రౌద్రతో మాట్లాడాడు. శోభన్ ఆనందంగా నా వైపు రౌద్ర వైపు చూశాడు. శోభన్ ఫీలింగ్ ఏంటో అర్థమైంది. రౌద్ర మంచి పొజిషన్లో ఉండి నార్మల్గా మాట్లాడుతున్నందుకని అలా ఉన్నాడో అనుకున్నా నేను. మా రౌద్ర ఆఫీస్లో కూడా జాయిన్ అవ్వాలి అని చెప్పాడు. పాపం శోభన్ మొహమాట పడ్డాడు. పర్లేదు రమ్మని చెప్పాడు రౌద్ర. ఏ పోస్ట్లో జాయిన్ అవ్వాలి అని కూడా మాట్లాడాడు. శోభన్ పిచ్చ హ్యాపీ. నాకు ఈ మధ్య తెలిసింది శోభన్ జాబ్ పోయిందని. మమ్మీ అప్ప మాట్లాడుకుంటుంటే విన్నాను నేను. ఇవాళ కనిపించాడు. రౌద్రకు చెప్తే తనకి ఖచ్చితంగా జాబ్ ఇస్తాడని నా అభిప్రాయం. చెప్పేద్దామనుకుంటే ఇలా కనిపించాడు. రౌద్రనే ఆఫర్ ఇచ్చాడు శోభన్కి. నా రౌడీ బంగారం అని మురిసిపోయాను నేను. కాసేపు శోభన్ జయలతో మాట్లాడి నేను రౌద్ర బయలుదేరాం. పిచ్చి పిచ్చిగా ఎక్సైట్ అయిపోయాను. రౌద్ర నవ్వుతున్నాడు. సంతోషంలో మరో నాలుగు ముద్దులు పెట్టేశాను రౌద్రకి.
నాకొక డౌట్ అని అడిగాను రౌద్ర వైపు చూస్తూ. ఆలస్యం ఎందుకు చెప్పు అన్నాడు డ్రైవ్ చేస్తూ తను. ఇప్పుడు మనం భాను వాళ్ళ ఇంటికి వెళితే ప్రాబ్లం ఏమీ రాదుగా అన్నాను అయోమయంగా. ఆ సుమంత్ ఇప్పుడు ఎవరికీ టచ్ లేడు. ఇంకో రెండు నెలలు తన చెంచగాళ్ళకి డిస్టర్బ్ చేయొద్దని చెప్పేశాడు. నో ప్రాబ్లం అన్నాడు రౌద్ర. అమ్మయ్య అనుకున్నాను నేను. ఇద్దరం భాను వాళ్ళ ఇంటికి వెళ్ళాం. వాళ్ళ పేరెంట్స్ ఏమంటారని ఫుల్ టెన్షన్గా ఉంది నాకైతే. భాను ఇంట్లో లేదు. ఇంకా ఎక్కడ ఉంటుంది? మా చందుతో కలిసి షికార్లు వేస్తూ ఉండాలి. వాళ్ళ పేరెంట్స్తో రౌద్ర మాట్లాడాడు. మా భాను చందు love మ్యాటర్ మాత్రం ఎక్కడా లీక్ చేయలేదు. చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేశాడు రౌద్ర. వాళ్ళని పెళ్లికి ఒప్పించాడు. చందు ఫోటో వాళ్ళకిచ్చాడు. భానుకి కూడా నచ్చాలని అన్నారు వాళ్ళ ఇంట్లో వాళ్ళు. ఎందుకు నచ్చడు? బాగా నచ్చాడు మా చందు. అందుకేగా మాకీ తిప్పలు అనుకున్నాను మనసులో నేను. వాళ్ళ ఇంట్లో భానుకి ఇచ్చే రెస్పెక్ట్ నాకు అర్థమైపోయింది. ఈ విషయం మా చందు మాట్లాడినా ఒప్పుకునే వాళ్ళేమో అనిపించింది. వాళ్ళ పేరెంట్స్ అంత వైలెంట్ ఏం కాదు, అర్థం చేసుకునే వాళ్ళే. మేమిద్దరం పెళ్లి పెద్దలమై పెళ్లి సంబంధం కుదుర్చుకుని ఇంటికి బయలుదేరాం. మరి మన పెళ్ళెప్పుడు అని అడిగాను నేను. ఇవాళ రాకూడదంట, రేపు వస్తానంది అమ్మ. ఈరోజు బాగోలేదట మన ఇద్దరి పేర్ల మీద అని అన్నాడు రౌద్ర. నువ్వు ఇలాంటివి కూడా నమ్ముతావా అడిగాను. యాక్చువల్గా తను గుడికి వెళ్ళేవాడు కాదని విన్నాను. అమ్మ కోసం నమ్ముతాను అని చెప్పాడు రౌద్ర. ఎంతైనా మా రౌడీ చాలా మంచోడు. నేను మాత్రం లక్కీ. హ్యాండ్సమ్నే కాదు, గుణంలో కూడా మంచోడే మా వాడు. వెంటనే ప్రేమ ఎక్కువైపోయింది నాకు. మా స్ట్రీట్లో ఒక పక్కగా కారు ఆపించాను. ఏదైనా కావాలి అన్నాను. ఏం కావాలో చెప్పు తీసుకొస్తాను అని అన్నాడు రౌద్ర. నీ ప్రేమ తననే చూస్తూ చెప్పాను. తను నవ్వాడు. ప్రేమ ఇవ్వడం స్టార్ట్ చేశాను అంటే ఆపలేవు నువ్వు అని I wink చేశాడు. పర్లేదులే అని నవ్వాను. దా అని చేతులు చాపాడు. తన ఎద మీద వాలిపోయాను. తన చేతులు నన్ను చుట్టుకున్నాయి. నా తల నిమురుతూ ఉండిపోయాడు తను. తన వామ్ హగ్లో అలాగే ఉండిపోవాలనిపించింది ఎంతసేపైనా నాకు. కథ కొనసాగుతోంది. మొత్తానికి లిల్లీ రౌద్ర పెళ్లి పెద్దలైపోయారు. ఇక వాళ్ళ పెళ్ళెప్పుడో చూద్దాం. ఇంతకీ ఆ విలన్ సంగతి ఏంటో కూడా చూసేద్దాం. కథ నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం జరుగుతుందో కూడా ఊహించండి. Thank you for watching this.